చైర్మన్ అయితే ఏంటి, ఫౌండర్ అయితే ఏంది? తరచూ మద్యం సేవించి పవిత్రమైన ఆలయంలో దూరి గుడిలో ఉన్న పూజారిని, సిబ్బంది, దీక్షలు చేస్తున్న అయ్యప్ప స్వాములపై చిందులు వేస్తున్న వైనం ఇదే. ఆదివారం వచ్చిందంటే చాలు ఆ ఫౌండర్ చైర్మన్ గా చెప్పుకునే కోట్ల నరసింహారెడ్డి ఉదంతమిదే. అది ఎక్కడో కాదు మరి, ఉప్పల్, అంబర్పేట నియోజకవర్గాల్లోని ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న రమా సహిత సత్యనారాయణ స్వామి దేవస్థానం ఫౌండర్ చైర్మన్ అయిన కోట్ల నరసింహారెడ్డి రోజురోజుకి ఆగడాలు మితిమీరిపోతుందని భక్తులు, అయ్యప్ప స్వాములు వాపోతున్నారు. రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధీనంలో ఉన్న రమా సహిత సత్యనారాయణ స్వామి దేవాలయం ఉప్పల్ నియోజకవర్గం పరిధిలోని రామంతాపూర్ ఇందిరానగర్లో నెలకొని ఉంది. ఎంతో పవిత్ర క్షేత్రంగా విరాజిల్లుతున్న ఈ ఆలయంలో గత 30 సంవత్సరాల నుండి అయ్యప్ప స్వాములు ఈ ఆలయంలో దీక్షలు చేస్తూ ఇరుముళ్లు కట్టుకుని శబరిమలకు వెళుతూ ఉంటారు. ఇదిలా ఉండగా ఫౌండర్ నరసింహారెడ్డి వ్యవహార శైలి భక్తుల పాలిట శాపంలా మారింది. నరసింహారెడ్డి మద్యం సేవించినప్పుడల్లా ఆలయానికి వచ్చి అందరిపై దుర్భాషలాడటం, చిందులు వేయటం మామూలైపోయింది. అయితే ఆలయంలో గురువు గురుస్వామి, నారాయణ గురుస్వామి, వేణుగోపాల్ గురుస్వామి, కిరణ్ స్వామి, శ్రీనివాస్ స్వామి, ఢిల్లీ స్వామి తదితరులతో సుమారు 30 అయ్యప్ప స్వాములు ఆలయంలో దీక్షలు కొనసాగిస్తున్నారు. ఇదిలా ఉండగా ఆదివారం సాయంత్రం వేళ పూజలకు ఉపక్రమిస్తున్న వేళ ఫౌండర్ కోట్ల నరసింహారెడ్డి ఫుల్గా మద్యం సేవించి ఆలయంలో హంగామా చేశారు. నరసింహారెడ్డితో పాటు ఆయన సతీమణి, పలువురు కుటుంబ సభ్యులు కూడా ఉన్నట్లు తెలిసింది. దీంతో అక్కడ ఉన్న అయ్యప్ప స్వాములు, భక్తులు ఆలయంలోనే అతన్ని బంధించి గేటుకు తాళం వేసి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారని కూడా తెలిసింది. పోలీసులు రంగప్రవేశం చేసి నరసింహారెడ్డి, అయ్యప్ప స్వాములు భక్తులకు సర్ది చెప్పి పరిస్థితులు చక్కదిద్దారు. ఇదిలా ఉండగా నారాయణ గురుస్వామి మరికొందరు స్వాములు ఈ సందర్భంగా మాట్లాడుతూ నరసింహారెడ్డి ఆగడాలు మితిమీరిపోతున్నాయని, అతన్ని పవిత్రమైన ఆలయంలో అడుగు పెట్టనివ్వద్దని అన్నారు. ఈ దేవాలయం ఉప కమిషనర్ శ్రీధర్ నరసింహారెడ్డి తీరుపై ఉన్నతాధికారులు దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఏది ఏమైనా ఫౌండర్ నరసింహారెడ్డిని మాత్రం గుడిలో అడుగు పెట్టనివ్వద్దని భక్తులు అంటున్నారు.
చూడండి స్వామి ఎంతమంది వచ్చారు వీక్షకులు. స్వామి జరగండి, ఇగో చూడండి స్వామి ఎంతమంది వచ్చారు. స్వామి ఇగో చూడండి.
ఒకటే సీను నిమిషం, ఎవరెవరు వీడియోలు తీసారు అక్కడ అందరు చేస్తారు గ్రూప్లో పెట్టండి నాకు, లేదా నా పర్సనల్ పంపి అందరు స్వామి పెట్టేద్దాం, ఎన్ని పెట్టి పంపిస్తారు అందరూ మాట్లాడతాం.
పెట్టండి, అయ్యప్ప గ్రూపులో పెట్టేసారు,
అయ్యప్ప గ్రూప్లో మొత్తం పెట్టండి,
అన్ని గ్రూపులలో పెట్టండి.
మొత్తం పెట్టండి, అందరు సాములు
ఎవరెవరు ఏమేం చేస్తారని కూడా చెప్పండి, పెట్టండి.
పెడతాం.
అంతా.
పెడతాం జగదీష్ అన్న, జగదీష్ అన్న స్వామి ఆ రోజు మీరు కూడా ఉన్నారు.
ఏమేమి సమస్యలని మీరు కూడా చెప్పి పెట్టచ్చు అందరు కలిసి.
ఎంత మంచిగా మాట్లాడా మన స్వామి ఫోన్ చేసి చెప్పిండు, లెటర్ ఇచ్చిండు. కార్పొరేటర్ లెటర్ ఇస్తే విలువ లేదా? లెక్క చేయవా కార్పొరేటర్ని?
కార్పొరేటర్ ఇచ్చే, ఎమ్మెల్యే ఇచ్చే,
ఎమ్మెల్యే ఇచ్చిండు. అన్ననే ఫోన్ చేసి స్వామిని ఎమ్మెల్యేగా జరిపి లెటర్ ఇచ్చుకొని ఫ్రీ అని చెప్పి స్వామి వస్తుంది వాళ్ళు ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే తెచ్చుకోపోండి పోయి లెటర్ తీసుకున్నాడు. ఒక ఎమ్మెల్యేకి విలువ లేదు, కార్పొరేటర్ విలువ లేదు. ఇంటికి పిలిపించి మాట్లాడిండు స్వామి ఇచ్చే స్వామి అని. మరి ప్రభాకర్ ఫోన్ చేస్తే కానీ ఇవ్వలే.
ప్రభాకర్ గట్టిగా గట్టిగా చెప్పిండు.
ఎందుకు తీసుకుంటారు? ఎందుకు ఇస్తారు?
అన్న ఇంకో విషయం జగదీష్ అన్న, స్వామి విషయం అప్పుడు కూడా మేము అందరం అనుకున్నాం, ఏమని ఇప్పుడు బలబల డబ్బులు కడదాం గుళ్ళ వద్దు మనకి ఫ్రీగా వద్దు.
కొన్ని కాదు మనం ఫ్రీ ఉండకూడదు, అది తీసుకోకపోతే వస్తా కొని పెడదాం స్వామి చెప్పాను గుడికి.
ఇలా కూడా వెంకటరావు అందరు పిలిపించి మేము అయ్యప్ప స్వామి మాకు
నేను స్వామి, నేను స్వామికి ఏం చెప్పిన అంటే నీళ్ళు సరిపోతే నేను రోజుకో ట్యాంకర్ పంపిస్తాను చెప్పిన, రోజుకో ట్యాంకర్ వేపిస్తాను చెప్పి నేను.
ట్యాంకర్ తెప్పిస్తామని చెప్పిండు
ట్యాంకర్ రేపిస్తా, దానికి ఏముంది?
ఇంకేమో కావాలి?
స్వామి. ఆ విషయం కాదు చెప్తున్నారు స్వామి మాట.
మనం వచ్చినాక ఇంతమంది నీళ్ళు సరిపోతలేవు అది అని ఏదో చెప్తాడు స్వామి.
నువ్వెందుకు కట్టాను స్వామి?
రోజుకో ట్యాంకర్ వేపిస్తాను చెప్పిన నేను.
గుడికి ఇవాళ వస్తున్నావు, నిన్న వస్తున్నావు, 25 సంవత్సరాలు కొత్త.
రోజుకో ట్యాంకర్ మన
20 ఏళ్ళు ఇది ఉండబట్టి గుళ్ళ నేను మాలేసుకుని.
అయ్యా ఇవాళ కొత్తగా ఉందా ఏంది గుడి?
ఈ సంవత్సరం చేసిందా, పోయిన సంవత్సరం కూడా మళ్ళీ ఏమంటే ఎన్నో సంవత్సరం ఇంత గిజ్జి పట్టిండు.
పోండి స్వామి, పోండి, పూజ చేసుకోండి.
ఓకే సార్,
వీడియోలు అన్ని పెట్టేసి.
రైట్ రైట్.
చెప్పండి చెప్పండి.
చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతాడు ప్రతి సంవత్సరం స్వామి. గత కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నారు గురుస్వాములయ్య, నా దగ్గర కనీసం రోజు గురుస్వామి స్వాములు ఉన్నారు. వాళ్ళ మాటలో వినండి, ఏం జరుగుతుంది ఇక్కడ అనేది మీరు అందరూ వినండి స్వామి. స్వామి చరణం.
స్వామి, నిన్న రాత్రి అయినా మేము స్నానాలు చేస్తుంటే కొద్దిగా వాటర్ పోతుంటే దాన్ని వాటర్ పోవద్దని చెప్పి మమ్మల్ని పరిచయం చేసుకుంటే నీళ్లు పోవద్దు ఏం పోవద్దు ఫుల్ తాగేసి వచ్చి పంబా తాగేసి వచ్చి మమ్మల్ని పరిచయం చేస్తుంది స్వామి. ఈ స్వామి రోజు వచ్చి రోజు ఇదే ఇబ్బంది పెడుతుండు. ఈ స్వామి ఇంకోసారి ఇక్కడ రానియకుండా చేయండి స్వామి.
స్వామిల బట్టలు కూడా మూట కట్టి బయట పడేస్తాడు స్వామి. బట్టలు కూడా, షడ్డీలు, బనీన్లు అన్ని
బట్టలన్నీ తీసేసి లాస్ట్ ఇయర్ అయితే మొత్తం బయటనే పడేసింది స్వామి అన్ని బట్టలన్నీ.
ప్రాబ్లం చేస్తుండు,
చాలా ఇబ్బంది పెడుతుంది స్వామి అయ్యప్ప.
మీకు వాటర్ ఇయ్యను, కరెంట్ కట్ చేస్తా, ఏం చేస్తారు మీరు అంటున్నారు స్వామి చైర్మన్ గారు.
ఇళ్ళకి వెళ్ళిపోమని చెప్తాడు.
ఇది రెండోసారి స్వామి మాకు ఇబ్బంది పెడుతున్నారు చాలా స్వాములకు అందరికీ మాకు.
ఇది స్వామి జరిగేది.
బాగా ఘోరం చేసింది స్వామి.
ఇంకా చాలా జరుగుతున్నాయి స్వామి ఇక్కడ.
బాగా పుల్లు కొట్టొచ్చిండు, పంప పుల్లు కొట్టొచ్చి ఏం మాట్లాడతా స్వామికి అర్థం కావట్లేదు స్వామి.
రాత్రి
వాళ్ళ మాత స్వామి కూడా వచ్చి ఏదో మా అయ్యప్పలు ఎన్నో తీసేసాను మాట్లాడుతుంది వాళ్ళ మాత స్వామి కూడా.
అయ్యప్ప అయ్యప్ప వద్దు స్వామి, నువ్వు మాట్లాడకు, నువ్వు వెళ్ళిపో స్వామి, నువ్వు పంబా తాగొచ్చు ఎంత బ్రతుకున్నావు అని కూడా ఆ స్వామి అదే విధంగా మాట్లాడిండు స్వామి అయ్యప్ప. ఆ స్వామికి చెప్తే ఆయనకు అసలు అర్థమైతలేదు. వాళ్ళ భార్య స్వామి అట్లనే, వాళ్ళ పిల్లల స్వాములు, తమ్ముడు స్వాములు వాళ్ళు కూడా వచ్చి అదే విధంగా నువ్వు చేస్తారు స్వామి ఇక్కడ.
ప్రతిరోజు స్వామి, ప్రతిరోజు సిగరెట్లు, గుట్టకాలు, బాత్రూమ్ లో ఏదేదో తాగుతాండ్రని ప్రతిరోజు అంటూనే ఉన్నాడు స్వామి. మొన్న కూడా
స్వామి స్వామి స్వామి
స్వామి వినండి ఒకసారి అందరూ ఇట్లా చూపి స్వాములు అందరూ చూపించి కట్ చేసేయగలరు. ఇలా చేసి స్వామి దయచేసి ఈయన ఫౌండర్ ట్రస్ట్ చైర్మన్ కాదు, ఓన్లీ హౌస్ మెంబర్ మాత్రమే. ఆయనకి కోర్టు ఇచ్చింది, అది 1 సంవత్సరం పాటు ఇచ్చింది. నేను కూడా 2021 నుంచి 22 దాకా ఒక సంవత్సరం పాటు నేను కూడా ఈ గుడికి ధర్మకర్తనే. విన్నారా స్వాములు? మాతో పాటు ప్రమాణ స్వీకారం చేసిండు, మాతో పాటు టైం అయిపోయింది. ఇప్పుడు ఆయనకి ఎటువంటి హోదా లేదు, ఆయన పెత్తనమైంది. స్వాములు స్నానం చేసి ఇబ్బందా? హిందూ దేవాలయాలు హిందువులు కదా ఇంకెవరు పూజ చేసుకుంటారు? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి స్వామి. ఈయన మమ్మల్నే కాదు, మా స్వాముల్ని, గుళ్ళు అయ్యగారిని అన్ని పని చేసిండు. హోమాలు వద్దని ఏమద్దని ఏమి జరగనిస్తాడు గుళ్ళ కార్యక్రమాలు. కానీ మీరు ఎంక్వైరీ భక్తులు రానికి ఇబ్బంది అవుతుంది.
భక్తులు రావడం కూడా ఇబ్బంది అయిపోయింది అయ్యప్ప.
మూవ్ అంటే గేట్లు తాళం వేస్తాడు, లోపల రావద్దంటాడు. అయ్యప్ప స్వామి బట్టలు మొత్తం మూట కట్టి మూల పడేస్తుండు, అనవసరంగా బదనాం చేస్తుంటాం, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాను. ఇంకొక విషయం అందరూ చెప్తున్నా, బాగా బాగా వినండి స్వాములు, బాగా వినండి. అందరూ అనుకుంటారు స్వామి కలియుగం వచ్చింది, కలియుగం వచ్చిందని. కలియుగం రాలే స్వామి, బాగా వినండి మాట. ద్వాపరయుగం నుంచి కలియుగం వస్తున్నాం మనం, అంతవరకే. ఇంకా మొత్తం కలియుగం రాలేదు. ఘోర కలి ఉంది ముందు ముందు, ఘోర కలి, అది కలియుగం. ఘోర కలి వచ్చినాకనే కలియుగం వస్తున్న స్వామి. అలాగే ఈయన ఎవరైతే నరసింహారెడ్డి గారు ఉన్నారో ఇంకొక సంవత్సరం కన్నా గుళ్ళో ఉంటే సత్యనారాయణ స్వామి దేవుడు కాదు స్వామి, ఆయనే దేవుడు అవుతాడు. ఎవరో దేవుడు, ఆయనే దేవుడు. ఆయన కొలిసినాక మనం దేవుడు కలవాలి. ఆ పరిస్థితి వస్తుంది స్వామి దేవాలయానికి. దయచేసి అందరూ కూడా దీన్ని స్వీకరించి చెప్పింది మొత్తం అర్థం చేసుకుని ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి స్వామి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఆయనని గుళ్ళోంచి బయట పంపించవలసిందిగా అందరికీ ప్రార్థిస్తున్నాం స్వామి. అలాంటి వ్యక్తులు హిందూ దేవాలయాలు పనికిరారు. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
ఫస్ట్.
అదే విధంగా వాళ్ళ మాత స్వామి ఏదో ఫ్రీగా ఇచ్చిన.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.